హాయ్ ఫ్రెండ్స్, మన BEST INFORMATION ఛానెల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రపంచంలో ఉన్న పది అతి పెద్ద జంతువుల గురించి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే మధ్యలో మీకోసం ఒక స్పెషల్ గివ్ అవే ఉంది. ఒకటి. Blue Whale ప్రపంచంలోనే అతి పెద్ద జంతువు. పొడవు ముప్పై మీటర్ల వరకు, బరువు నూట ఎనభై టన్నుల వరకు ఉంటుంది. దాని హృదయం ఒక చిన్న కార్ సైజులో ఉంటుంది. వింటేనే భయం కలుగుతుంది కదా. రెండు. African elephant భూమిపై అతి పెద్ద జంతువు. ఎత్తు నాలుగు మీటర్లు, బరువు ఏడు వేల ఐదు వందలు కిలోల వరకు ఉంటుంది. వీటికి పెద్ద చెవులు, పొడవాటి తొండం ప్రత్యేకత. మూడు. Salt water crocodile సజీవంగా ఉన్న అతి పెద్ద జంతువు. పొడవు ఏడు మీటర్ల వరకు, బరువు వెయ్యి కిలోల కంటే ఎక్కువ. ఇవి ఎక్కువగా నదులు, సముద్రాల వద్ద కనిపిస్తాయి. తలచుకుంటేనే గుండె జల్లు అంటుంది కదా. నాలుగు. వేల్ షార్క్ ప్రపంచంలో అతి పెద్ద చేప. పొడవు పద్నాలుగు మీటర్ల వరకు ఉంటుంది. ఇవి హానికరం కావు, ఎక్కువగా ప్లాంక్టన్ తింటాయి. ఐదు. గ్రీన్ అనాకొండ ప్రపంచంలో అతి పెద్ద పాము. పొడవు తొమ్మిది మీటర్ల వరకు, బరువు రెండు వందలు కిలోల వరకు ఉంటుంది. ఇవి ప్రధానంగా దక్షిణ అమెరికా ప్రాంతాలలో కనిపిస్తాయి. ఆరు. కొలాసల్ స్క్విడ్ అతి పెద్ద సముద్ర జీవులలో ఒకటి. పొడవు పన్నెండు మీటర్ల వరకు, బరువు ఐదు వందలు కిలోల వరకు ఉంటుంది. వీటి కళ్ళు మనిషి తలంత పెద్దగా ఉంటాయి. ఏడు. పోలార్ బేర్ అతి పెద్ద మాంసాహార భూస్థ జంతువు. బరువు ఆరు వందలు కిలోల వరకు, ఎత్తు మూడు మీటర్ల వరకు ఉంటుంది. ఇవి ఎక్కువగా ఆర్క్టిక్ ప్రాంతంలో కనిపిస్తాయి. ఎనిమిది. క్యామెల్ అతి పెద్ద ఎడారి జంతువు. ఎత్తు మూడు మీటర్ల వరకు, బరువు వెయ్యి కిలోల వరకు ఉంటుంది. వీటిని ఎడారి నౌకలు అని పిలుస్తారు. తొమ్మిది. షైర్ హార్స్ అతి పెద్ద గుర్రం జాతి. ఎత్తు రెండు మీటర్ల వరకు, బరువు పన్నెండు వందలు కిలోల వరకు ఉంటుంది. ఇవి బలవంతమైన పనుల కోసం ఉపయోగిస్తారు. పది. ఆస్ట్రిచ్ అతి పెద్ద పక్షి. ఎత్తు రెండు పాయింట్ ఎనిమిది మీటర్ల వరకు, బరువు నూట యాభై కిలోల వరకు ఉంటుంది. ఇవి ఎగరలేవు, కానీ గంటకు డెబ్బై కిలోమీటరు వేగంతో పరుగెత్తగలవు. ఫ్రెండ్స్, మీకోసం ఒక స్పెషల్ గివ్ అవే ప్లాన్ చేశాం. గెలవడానికి మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఒకటి. వీడియోకు లైక్ కొట్టండి. రెండు. మా ఛానెల్ BEST INFORMATION ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మూడు. కామెంట్స్లో I love animals అని రాయండి. ఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వండి. లక్కీ విన్నర్స్కి గిఫ్ట్ పంపిస్తాం. ఇవ్వాళ మనం ప్రపంచంలోని పది అతి పెద్ద జంతువుల గురించి అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. మీకు ఏ జంతువు బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా BEST INFORMATION ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
తరువాతి వీడియోలో కలుద్దాం. అప్పటివరకు జాగ్రత్తగా ఉండండి. Bye bye.